బుల్లెట్స్ తీసేశాను, ఇక మీరు గంధించచ్చు.
Thank you doctor.
ఇలాంటి లంచగొండిని, దుర్మార్గుడిని బ్రతికించి చాలా పెద్ద తప్పు చేస్తున్నారు.
జనం పోలీసుని చూసి తిట్టుకోవటం చూశాను, భయపడటం చూశాను, కానీ ఒక పోలీసుని ఇంతలా ద్వేషించటం ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు ఎవడ్రా ఈ బల్దేవ్ సహాయ్?
బల్దేవ్ సహాయ్ గురించి తెలుసుకోవడానికి ముందు ఈ కోల్కటాని క్రైమ్ వరల్డ్ గా మార్చేసిన గంగూలీ బాయ్, వాడి తమ్ముడు కిషోర్ వర్ధన్, పబ్లిక్ దృష్టిలో సొంత తమ్ముళ్ళని కూడా క్షమించని స్టేట్మెంట్లు ఇస్తూ వెనక నుంచి వాళ్ళు చేసే ప్రతి ఎదవ పనిని సపోర్ట్ చేసే ఈ స్టేట్ హోమ్ మినిస్టర్ జయవర్ధన్ గురించి తెలుసుకోవాలి.
రే ఏసీపీ, మా అన్న కింద పని చేస్తూనే మేమందరం కలిసి క్రైమ్ చేస్తున్నామని ఫైల్ రెడీ చేస్తున్నావంట కదరా. మాతోనే గేమ్స్ ఆడతావా? నాకు గేమ్స్ అంటే చాలా ఇష్టం. ఒక పాపులర్ గేమ్ ఆడదామా? కౌన్ బనేగా కరోడ్పతి. నీ పెళ్ళాం హాట్ సీట్లో ఉంది. గీతాజీ, మీ ముందున్న ప్రశ్న, మాతో పెట్టుకున్నందుకు నీ మొగుడికి ఏ శిక్ష కరెక్ట్? ఆప్షన్ ఏ, నువ్వు నీ మొగుడిని కాల్ చేయడం. ఆప్షన్ బి, మా వాళ్ళు నీ బిడ్డని కాల్ చేయడం.
సూపర్ ఆప్షన్స్ భయ్యా.
రే, మీరు నన్ను ఇప్పుడు చంపొచ్చు, కానీ ఏదో ఒక రోజు డ్యూటీ కోసం ప్రాణం పెట్టే నాలాంటి సిన్సియర్ ఆఫీసర్ మరొకడు వస్తాడ్రా.
కరెక్ట్ మామా, వాడు రావాలంటే నువ్వు పోవాలి కదరా. గీతాజీ, ఇప్పటికీ మీరు చాలా టైం తీసుకున్నారు. ఆప్షన్ బి కో లాక్ కర్ దూ క్యా?
Geetha, shoot me.
నా వల్ల కాదండి.
I said shoot me.
నా వల్ల కాదండి.
Geetha, కాల్చు, కాల్చు గీత, షూట్ మీ.
వీళ్ళేంట్రా లేన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు? ఒక్కడు కూడా గేమ్లో రూల్స్ ఫాలో అవ్వట్లే.
సార్, మీకు ఫోన్.
భయ్యా సైలెంట్ చేసేసాం.
వెళ్ళిన పనేమైంది? మరా ఏడుపెవరిది?
వాడి కూతురుది.
పసిపిల్లలు దేవుళ్ళంటోళ్ళురా, ఏడిపించకూడదు, అర్థమైందా?
Sir.
Rajeev Kundan, please be seated.
Thank you sir.
మీ ఇద్దరు ట్రాక్ రికార్డ్ చూశాను. మీరు ఇప్పటిదాకా అరవై రెండు మంది కరప్టెడ్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ని రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నారు. బ్రిలియంట్. ఆ అరవై రెండు మంది ఒక ఎత్తు అయితే నేను చెప్పబోయే వీడు ఒకెత్తు. వీడి పేరు బల్దేవ్ సహాయ్. వీడు సర్వీస్ లో జాయిన్ అయ్యి ఏడు సంవత్సరాలైంది. ఈ ఏడు సంవత్సరాలు వీడు చేసిన కరప్షన్స్ మొత్తం more than sixty crores.
What? ఒక ఏసీపీ సిక్స్టీ క్రోర్స్ కరప్షనా?
అది ఒక అంచనా మాత్రమే, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ సెవెన్ ఇయర్స్ లో ట్వెల్వ్ టైమ్స్ ట్రాన్స్ఫర్ అయ్యాడు. రిమోట్ ఏరియా ట్రాన్స్ఫర్ చేసిన రికార్డ్ స్థాయిలో కరప్షన్ చేస్తున్నాడు. కరప్షన్ వీడికి ప్యాషన్. He's very brilliant. ఇప్పుడు దాకా వీడి మీద ఆరు సార్లు రైడ్స్ జరిగాయి, ఎప్పుడు ఏమీ దొరకలేదు. వీడిని సరైన ఎవిడెన్స్ తో పట్టుకోవాలి. అందుకే మీ ఇద్దరిని వీడికి సబార్డినేట్స్ గా అపాయింట్ చేస్తున్నాను. వీడు కరప్షన్ ద్వారా సంపాదిస్తున్న డబ్బు ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ దాస్తున్నాడు, ఏ ఏ బ్యాంకులో సీక్రెట్ అకౌంట్స్ ఉన్నాయి, అన్ని కనిపెట్టాలి. We should get him punished severely so that it will be lesson to the entire police department. Got it?
Yes sir. నిలువెత్తు లంచగుండి ఎలా ఉంటాడా అని ఎదురు చూస్తున్న మాకు.
ఏయ్ ఆగండి ఆగండి, ఏం డైరెక్ట్ గా లోపలికి వచ్చేస్తున్నారు? ఇక్కడ చందాలు కిందాలు ఉండవు. చల్ చల్.
రేయ్, బుద్ధున్నోడు ఎవడన్నా పోలీసు పైసా అడుగుతాడంట్రా?
అయ్యా, అడగడు.
బలదేవ్ సహాయం మామయ్య ఎక్కడా?
అదేంటి సార్ అక్కడ పెట్టారు?
తప్పే ఉందయ్యా. ఈవిడేమో డబ్బులిచ్చే తల్లి, ఆయనేమో డబ్బు మీద ఉండే తాత. ఇద్దరు ఒకచోట ఉండటమే కరెక్ట్. మీరు పూజ మొదలెట్టండి.
అలాగే.
అదే దిష్టి తీసిన నిమ్మకాయ ఫ్రీగా వచ్చింది కదా అని పిండుకు తాగావు.
చిచి.
అయ్యా, పూజ ముగిసింది. మీరు పేమెంట్ ఇప్పిస్తే మేము బయలుదేరతాం.
సారీ, ఈ ఈవెంట్ కి పేమెంట్ లేదు. నువ్వు ఎప్పుడైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఇరుక్కుంటే మా అల్లుడికి చెప్పి కన్సెషన్ ఇప్పిస్తా. అల్లుడు, పూజ పూర్తయింది, వాస్తు సెట్ అయింది, ఇక నువ్వు ఎంట్రీ ఇవ్వచ్చు.
మీ కళ్ళల్లో రెస్పెక్ట్, సెల్యూట్లో సిన్సియారిటీ రెండూ లేవు. మైండ్లో ఇంకేమైనా ఉందా?
వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు సార్.
ఇంతకీ నువ్వెవరు?
వెంకట్ సార్, ఈ ఏరియా సీఐ అని. నా కళ్ళల్లో ఏం కనపడుతుంది సార్?
ఏమీ లేదు, డెడ్ ఐస్. కూలింగ్ గ్లాసులు పెట్టుకుని కవర్ చేసుకో.
సార్, ప్రెస్ వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఓసారి వస్తే మీ ఫోటో తీసిన ఫ్రంట్ పేజీలో వేస్తారంట.
ఫోటోల మీద, పబ్లిసిటీ మీద ఫోకస్ చేస్తుంటే హీరో అయ్యి ఉండగా బయలుదేరమన్నా.
ఏ వెంకట్, ఇలా వారం వారం స్టేషన్కి వచ్చి సంతకాలు పెట్టడం అంత అవ్వదు కానీ ఈసారి నుంచి నువ్వే నేను ఏడుంటే ఆడికొచ్చి సంతకాలు పెట్టించుకో.
కొత్తగా వచ్చిన ఏసీపీ గారు, నువ్వు ముందు బయలుదేరి తర్వాత మాట్లాడుకుందాం.
వెంకట్, రిమాండ్ లో ఉండాల్సిన రౌడీ నా కొడుకు ఇంతలా కమాండ్ చేస్తున్నాడంటే బానే సెట్ చేసినట్టున్నావు.
అలాంటిదేం లేదు సార్.
ఏ మావట పడతావేంటి? చూడు ఏసీపీ, ఈడికి నెలకి పాతిక, నువ్వు ఏసీపీ కాబట్టి అన్న నీకు యాభై ఇస్తాడు, డబల్. ఓకేనా?
రాయ్, ఎవడ్రాడు? గంగోలియా బొంగోలియా? చెప్పాడికి ఈ బల్దేవ్ సహాయ సహాయానికి చందాకో రాలేదని.
ఎన్నిసార్లు చెప్పాలరా నాకు సౌండ్ పొల్యూషన్ పడదని? వాడికి తెలీదు, నీకైనా తెలుసా?
చెప్పరా తివారి ఎక్కడా?
పదేళ్ళు ఫ్రెండ్షిప్ చేసిన ఫ్రెండ్ ఎక్కడున్నాడో తెలియదురా?
చెప్పు.
అల్లుడు, కొత్తగా వచ్చిన ఏసీపీ లంచం ఇస్తామన్నందుకే కొట్టాడంట.
అన్నయ్యకి ఫోన్ కొట్టు, మళ్ళీ ఎవరో సిన్సియర్ ఆఫీసర్ని అపాయింట్ చేసినట్టున్నాడు.
వాడు సిన్సియర్ కాదన్నా, లంచం ఇస్తానన్నందుకు కాదన్న వాడు కొట్టింది.
మరి
వాడు చేసే ప్రతి దందాలో నాకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాలి. కావాలంటే దందాలు ఎక్కువ చేసుకోండి, క్రైమ్ రేట్ పెంచుకోండి. ఒకటో తారీఖున గవర్నమెంట్ శాలరీ వచ్చే లోపు ముప్పై ఒకటి కల్లా నా షేర్ నాకు ఇవ్వాలి.
ఇవ్వకపోతే
వార్నింగ్లు, వారెంట్లు, జైళ్ళు, బెయిల్లు ఉండవు. ఒక్క బుల్లెట్ కూడా వేస్ట్ అవదు. పాయింట్ బ్లాంక్. వాటర్ రాకపోతే వేటే.
చోటు, వాడి పని వాళ్ళని చేసుకుని ఏం పీకుతాడో చూద్దాం. ముందు తివారి గాడిని వెతకండి.
అయ్యయ్యో, అపశకునం.
సార్, వాడే Baldev Sahay, Kalighat A C P.
So Venkat, దండ.
sir
అంతా దారమే కదండి, దండేది.
బడ్జెట్ ప్రాబ్లం సార్, కోఆపరేట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ గజ్మాలే తెస్తాను.
మీ ఉద్యోగం మీరు సక్రమంగా చేస్తే దానికి మించిన సత్కారం మరొకటి లేదు.
మీ సూపర్ పర్ఫార్మెన్స్ కాసేపు పక్కన పెడితే బట్టలిప్పి మాట్లాడుకుందామా?
మాట్లాడుకోవడానికి బట్టలు ఎప్పుడు దేనికి రాజా?
అంటే ఓపెన్ గా మాట్లాడుకుందామని. ఏ వద్దా
సార్? కాసేపు ఆగితే వీడందరి బట్టలు పదిసేలా ఉన్నాడు. తొందరగా వెళ్ళండి అయ్యా, తొందరగా వెళ్ళండి అమ్మా, వెరీ ఫాస్ట్ గా వెళ్ళాలి.
చెప్పు.
మీ అన్నదమ్ముల అక్రమ సంపాదన సంబంధాల గురించి నాకు బాగా తెలుసు. నేను డబ్బు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. మీరు ఇచ్చే రెమ్యూనరేషన్ బట్టే నా రూల్స్ ఉంటాయి.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు.
మీకు అర్థం కాక మీ తమ్ముళ్ళకి అర్థం కాక ఎలా సార్?
వాళ్ళు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయారు.
నాకు వాటా ఇవ్వకపోతే నిజంగా చచ్చిపోతారు.
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఫస్ట్ అసలు మీరెవరితో పెట్టుకుంటున్నారో తెలుసుకోండి. నేను మెడల్స్ కోసం కాదు, కరెన్సీ బండల్స్ కోసం పనిచేస్తాను. మీరు బ్యాలెట్ నమ్ముకుంటే నేను బుల్లెట్ నమ్ముకున్నాను. వీటిలో ఏది పవర్ఫుల్లో మీరే తెలుసుకోండి. జన్మదిన శుభాకాంక్షలు వెంకట్.
Sir.
ఈ రేంజ్ లో వార్నింగ్ ఇస్తున్నాడంటే డెఫినెట్ గా వీడి కలెక్షన్స్ లో కొత్త రికార్డ్ క్రియేట్ చేస్తాడు sir.
I'm so proud of you sir. ఇన్నాళ్ళు మీలాంటోళ్ళు లేక జీతాల మామూలుతో బతికేశాం సార్. వాటా అన్నది మన రైట్ అన్నట్టు అడిగి అదరగొట్టేశారు సార్.
వాళ్లే కాదు, ఈ సిటీలో ఇల్లీగల్ దందా చేసే ప్రతి ఒక్కడు నాకు వాటా ఇవ్వాలి. పోస్టర్లే వేస్తారో పాంప్లెట్లే పంచుతారో మీ ఇష్టం. ఇచ్చినోడికి టోల్ గేట్లు తీయండి, ఇవ్వనోడికి తోల్ తీసేయండి. ఇవి బల్దేవ్ రూల్స్ అని చెప్పండి.
అంటే అందరినీ ఇలా లంచం డైరెక్ట్గా అడిగితే బాగుంటుందా సార్?
చండాలంగా ఉంటుంది. అందుకే ఏదైనా ఫౌండేషన్ పేరు చెప్పండి.
ఫౌండేషన్ పేరు అడిగితే?
ఆశా ఆశా ఫౌండేషన్ అని చెప్పండి. ఫౌండేషన్ పేరు మీద కార్డులు ఇవ్వండి. కార్డు చూపిస్తే కళ్ళు మూసుకోండి.
ఎంత ఇస్తున్నావు?
క్రైమ్ ఎక్కువ కదా, పదిహేను.
హలో, ఏంటి బోర్డులు కొట్టేస్తున్నావా?
అరవకు. నేను చాలా గొప్ప పని చేయబోతున్నాను.
ఏంటో?
ఇప్పుడు బల్దేవ్ ఇంట్లోంచి బయటకు వస్తాడు, బండి స్టార్ట్ చేస్తాడు. కొంచెం దూరం వెళ్ళగానే టైర్స్ ఊడిపోతాయి. దాంతో వాడి నడుము విరిగిపోతుంది. ఇంతకీ నువ్వెవరు?
నేను వాడి దగ్గర పని చేస్తాను. కంగారు పడకు, నాకు ఆడండి పడదు.
అయితే ఓకే. కానిస్టేబుల్ వా? చూసావా ఎలా కనిపెట్టేశాను? వైష్ణవి, నువ్వు గ్రేట్ అమ్మా.
వైష్ణవి ఆవిడెవరండి?
మనమే.
ఈ రివెంజ్ కి రీజన్ ఏంటో?
కాఫీ తాగే అలవాటు ఉందా? చూడు వెంకట్, మీ బల్దేవ్ గాడు ఆశా ఫౌండేషన్ పేరు మీద సిటీలో చాలా కరప్షన్ చేస్తున్నాడు.
దానివల్ల మీకొచ్చే నష్టం ఏంటో?
నాకు కాక ఇంకెవరికి వస్తుందయ్యా? వాడు వాడుకుంటున్న ఆశా ఫౌండేషన్ పేరు మాదేనయ్యా.
ఆశ అంటే ఏదో చాక్లెట్ పేరు అనుకున్నాను, ఫౌండేషన్ పేరా?
హలో, ఆ సచ్చినోడికి ఇంకే పేరు దొరకనట్టు మా ఫౌండేషన్ పేరు వాడుకుంటాడా?
ఏదో తెలియక పాపం.
నువ్వేంటి వాడికి సపోర్ట్ చేస్తున్నావు? ఫోర్ ఇయర్స్ నుంచి ఆ ఫౌండేషన్ పేరు మీద ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నావో తెలుసా? ఆ పేరంతా నాశనం చేశాడు. నా ఫ్రెండ్ శ్రావ్య ఒక అబ్బాయిని ప్రేమించింది. యాజ్ యూజువల్ గా వాళ్ళ పేరెంట్స్ రౌడీలు పెట్టి బలవంతంగా అమ్మాయికి వేరే పెళ్లి చేస్తున్నారు. కంప్లైంట్ ఇద్దామని వెళ్తే ఆ రౌడీలంతా బల్దేవ్ గాడి ఫౌండేషన్ కి డబ్బులు కట్టినోళ్ళంట. సో వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోమని సిగ్గు లేకుండా చెప్తున్నారు. ఛీ, ఇదంతా ఎవరి వల్లయ్యా?
అమ్మాయి వాళ్ళ నాన్న వల్ల.
కాదయ్యా, ఇడియట్ బల్దేవ్ గాడి వల్ల.
One minute.
రే అల్లుడు, నువ్వు చెప్పిన అకౌంట్ లో డబ్బులు వేస్తాను రా.
సరే, ఆ బెనర్జీ గారి సంబంధం ఏమైంది?
ఆడి కూతురు ఎవరితోనో లేచిపోయిందంట్రా.
మరి ఆ బ్యాంక్ మేనేజర్ సంబంధం?